అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడింది. అత్యంత పవిత్రమైన పండుగలలో ధనత్రయోదశి ఒకటి. ఈ రోజున బంగారం కొంటే బాగా కలిసొస్తుందని నమ్మకం. అలాగే ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు కలిసొస్తాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి బయట యమదీపం వెలిగించాలి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, బంగారం కొనలేని వారు ఏ వస్తువులను కొనాలి, యమదీపం ఎలా వెలిగించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడింది. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. ఎందుకంటే ఈ ధనత్రయోదశి రోజునే ఆరోగ్యానికి అధిపతైన ధన్వంతరి దేవుడు, అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఆడవారు ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున అంటే అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం సమయంలో 5 గంటల నుండి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిలో దీపం వెలిగించాలి. ముందుగా మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసి పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అందంగా అలంకరించుకోండి. విశేషంగా ఈ ధనత్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు ఐశ్వర్యానికి సంకేతం. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేసుకుంటే ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయండి. ముందుగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ముగ్గు వేసి పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి ముందుగా గణపతిని పూజించండి. పసుపు గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి గణపతిపై అక్షింతలు వేస్తూ ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా గణపతిని పూజించి లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో కానీ తామర పూలతో కానీ అలంకరించుకోండి. ముఖ్యంగా ఈ ధనత్రయోదశి పూజలో మీ దగ్గర ఉన్న బంగారపు నగలతో లక్ష్మీదేవి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. ఆవు పాలతో కానీ పసుపు నీళ్లతో కానీ నగలను శుద్ధి చేసుకుని లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకోండి. బంగారం నగలు లేనివారు ముత్యాల దండలతో కూడా లక్ష్మీదేవిని అలంకరించుకోవచ్చు. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన కనకయోగం సిద్ధించి ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని అందంగా అలంకరించి లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించండి.
మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోండి. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. దీపం వెలుగులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి దీపాన్ని పూలతో నిండుగా అలంకరించి దీపానికి నమస్కారం చేసుకోండి. దీపాన్ని నేరుగా నేలపై పెట్టకూడదు. కాబట్టి దీపం కింద తమలపాకు కానీ రావి ఆకును కానీ పెట్టుకోండి, లేదా ఒక చిన్న ఇత్తడి ప్లేటు పెట్టుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదవండి. ఇక పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పరమాన్నం నివేదించండి, లేదా 2 అరటిపండ్లు నివేదించి ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. ఓం నైవేద్యం సమర్పయామి అని చదువుతూ మీరు సమర్పించిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి చూపించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి చివరగా హారతి సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ ధనత్రయోదశి పూజకు ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. తులసి కోటకు కుంకుమ బొట్లు పెట్టి తులసి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గు పైన నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా తులసిని పూజిస్తే ఆడవారికి నిండు సౌభాగ్యం కలుగుతుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుని ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా యమదీపం వెలిగించండి. ధనత్రయోదశి రోజున యమదీపం వెలిగిస్తే మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి ఈ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంటి గుమ్మం బయట దక్షిణ ముఖంగా యమదీపం వెలిగించండి. యమదీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మట్టి ప్రమిదను తీసుకోండి, లేదా ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. అందులో నువ్వుల నూనె పోసి 4 ముఖాలు ఉండేలా ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అంటే 4 జ్యోతులు వెలుగుతూ ఉండాలి. ఇలా యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు అనుగ్రహంతో అకాల మరణం నుండి రక్షణ లభిస్తుందని, ఆయురారోగ్యాలు కలిసొస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇక ఈ ధనత్రయోదశి పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయని, అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బంగారం అలాగే వెండి వస్తువులు కొనలేని వారు ఈ ధనత్రయోదశి రోజున కొన్ని ముఖ్యమైన వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. వాటితో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొనాల్సిన వస్తువు చీపురు కట్ట.
చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటికున్న పేదరికం వెంటనే తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ పండుగ వేళ రాగి వస్తువులను కానీ ఇత్తడి వస్తువులను కానీ తప్పకుండా కొనుగోలు చేయండి. ఎందుకంటే ఈ ధనత్రయోదశి రోజునే పాల సముద్రం నుండి అమృత కలసం ఉద్భవించింది. కాబట్టి ఒక చిన్న రాగి కలసాన్ని కానీ ఇత్తడి కలసాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మట్టి ప్రమిదలు కొన్నా చాలా మంచి జరుగుతుంది. ఇక రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున రాళ్ల ఉప్పు కొంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ ధనత్రయోదశి రోజున తప్పనిసరిగా ధనియాలు కొనండి. ధనియాలను లక్ష్మీ పూజలో పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ ధనియాలను ఒక మట్టి కుండలో పెడితే మీ ఇంటి సంపద విపరీతంగా వృద్ధి చెంది అతి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ బియ్యం కొనుగోలు చేయండి. ఈ రోజున బియ్యం కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం అంతా ఆహారానికి కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు శ్రీ యంత్రాన్ని కానీ కుబేర యంత్రాన్ని కానీ కొనుగోలు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆకస్మిక ధనలాభాలు సిద్ధిస్తాయి. డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక సౌభాగ్యాన్ని కోరుకునే ఆడవారు పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఐశ్వర్యంతో పాటు సౌభాగ్యం కూడా సిద్ధిస్తుంది. ఇక ఎలక్ట్రిక్ వస్తువులు అలాగే వాహనాలు కొనుగోలు చేసినా సరే చాలా మంచి జరుగుతుంది. అలాగే మనలో చాలామంది తమ రాశిని బట్టి చేతికి రత్నాల ఉంగరాలు పెట్టుకుంటారు. అలాంటి వారు ఈ ధనత్రయోదశి నాడు రత్నాల ఉంగరాలు కొనుక్కొని చేతికి పెట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ విధంగా బంగారం కొనలేని వారు కొన్ని వస్తువులు కొనుక్కోండి, విపరీతమైన సంపదలు కలిసొస్తాయి. ఇక మనలో చాలామంది దీపావళి పండుగ నాడు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారు. అదేవిధంగా ఈ ధనత్రయోదశి పండుగ రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా మీ ఇంటి ఆగ్నేయ మూలలో తప్పనిసరిగా ఒక నెయ్యి దీపం వెలిగించండి. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.